హాయ్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు జున్ను చేయబోతున్నాను. ఆ జున్ను కోసం బెల్లం, మిరియాలు, అల్లం మిక్సీకి వేసుకున్నాను. ఇందులో చిటికెడు ఉప్పు వేసుకున్నాను. ఇది ఇలా అల్లము, బెల్లము, మిరియాలు వేసుకోవడం వల్ల వాయువు అనేది ఉండదటండి. వాయువు చేస్తాయంట కొత్త పాలు. పిల్లలకి మన పెద్దవాళ్ళు అప్పుడు చెప్తూ ఉన్నారు. ఏం చెప్తున్నారంటే, కొత్త పాలు పిల్లలకి తాపిచ్చేది లేదండి, వాయువు చేస్తుందని. కొంచెం పాత పాల మీయి అని అడిగేవాళ్ళు అనమాట. అప్పుడు పాత పాలు పోసేటప్పుడు తాపియాలి పిల్లలకంటే మీ పాతయ్య కొత్తయ్య అని అడిగేవాళ్ళు అనమాట. చిక్కగా ఉన్నాయి చూడండి. ఈ బెల్లం అంతా కడిగేసుకుందామని పోస్తున్నాను అనమాట. కొంచెం చిటికెడు ఉప్పు వేయకపోతే అది బాగా పట్టవనుకుంటా అన్నీ. ఇవి రేపైనా చేసుకోవచ్చులే. సరే, ఇవి ఉంచుదాం అలాగే. ఇది ఇంకా పట్టదు కదా మరి. ఇవి కలిపేద్దాం. ఈ బెల్లం ఇవి బాగా కలిపేద్దాం. చాలా టేస్టీగాను ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఓకే, ఇవంతా బాగా కలిపేసుకున్నానండి.
ఇప్పుడంతా బాగా కరిగిపోయింది, బాగా కరిగిపోయినాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి కాంచుకున్నాను బాగా. ఈ నీళ్ళలో ఇది పెట్టేస్తాను అన్నమాట. అంటే ఆవిరి మీద ఉడికిద్దాం. బాగా ఒక గంట ఉడికిద్దాం. ఓకే, ఇంకా దాన్ని మామూలుగా జున్ను మంచూరియా కూడా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అదే విషయం. ఓకే, ఓ సూపర్ ఉడికింది. ఆపేద్దాం. అబ్బా, అది తీసేస్తాను. చూడు, అబ్బా, గుమగుమలాడుతుంది. వాసన అయితే మామూలుగా ఉండదండి, భలే ఉంది. చూడండి, కేకులు కేకులు ఎలా ఉందో, సూపర్ కదా. నీకు ఎన్ని కావాలి?
ఏమో.
ఇదిగో నీకు.
రెండు నాకు.
నీకే.
ఇదిగో అన్నకి.
తిను. తిను.
అవి ఎవరికి? అయ్యే నాకు. పక్కింటి ఆంటీకి. ఆ? ఇది ఉండే అంతా తీసేయకూడదు, ఆంటీకి ఇచ్చేసి వస్తా. చూడండి ఎలా ఉందో ఇది. దీన్ని బెల్లం లేకుండా నార్మల్గా ఉడికించుకొని మంచూరియా చేస్తే చాలా బాగుంటుంది. దీంతో చాలా రకాల వంటలు చేయొచ్చు. నేను చేస్తా, కానీ ఇప్పుడు నాకు జున్ను తినాలనిపించింది, అందుకే ఇలా చేశా. అబ్బా, మామూలుగా లేదు, సూపర్గా ఉంది.